అధ్యాయం చూద్దాం, ముప్పై తొమ్మిది, ఐదు ముప్పై తొమ్మిది. యోహాను సువార్త ఐదు ముప్పై తొమ్మిది. లేఖనముల యందు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు. అవి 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 ఏ అవి ఏ అవి సాక్ష్యమిస్తున్నాయి అన్నాడు. అవి అవి ఏ అంటే అవి ఏ అంటే అవి తప్ప ఇంకేది నాకు సాక్ష్యం కాదు. ఇదే మందుల షాప్ అంటే పక్కంది కాదని అర్థం, అంతే కదండి. కొన్ని మెడికల్ షాప్ ముందు ఏం పెడతారండి? ఇదే మెడికల్, ఇదే మందుల షాప్ అంటాడు, అంటే పక్కనున్నది కాదు. అవి ఏ నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాయంటే యేసుక్రీస్తు చరిత్ర కేవలం లేఖనాలు మాత్రమే చెప్పగలవు. యేసుక్రీస్తు ఈ మాట అన్న తర్వాత వీళ్ళెవరండి పుస్తకాలు రాస్తున్నారు? గణేష్ సావర్కర్ ఎవరు? వేదవ్యాస్ ఐఏఎస్ ఎవరు? జేమ్స్ కామెరూన్ ఎవరు? అలాగని బైబిల్లో ఉన్నది రాశారంటే యేసుక్రీస్తును తప్పుగా నిరూపించడానికి వాళ్ళు ప్రయాసపడి పుస్తకాలు రాస్తున్నారు. మన విశ్వాసం చెక్కు చెదరదు, ఓకే, మన గురించి మనం చూసుకుంటే సరిపోదు. రేపు అనేక మందికి నువ్వు క్రీస్తును ప్రకటించడానికి వెళితే మాకు తెలుసయ్యా మీ యేసుక్రీస్తు గురించి, ఆయన పెళ్లి చేసుకున్నాడు, ఆయన ఒక విశ్వక బ్రాహ్మణుడు, ఆయన తమిళనాడులో పుట్టినవాడు, ఆయన సమాధి కాశ్మీర్లో ఉంది, మేమెందుకు నమ్మాలని వాళ్ళు నిన్ను ప్రశ్నిస్తే ఏం చెప్తావు? గనుక ముందు మనం ఏం చేయాలో తెలుసా? క్రీస్తు అనే మార్గము వేయాలంటే ఆ మార్గంలో అడ్డుగా ఉన్నదేదో దాన్ని పగలగొట్టు. ఒక మార్గం వేయాలండి. మార్గం వేసేటప్పుడు ఒక పెద్ద చెట్టు ఉందనుకోండి, దాని మొదలు మొద్దు ఉందనుకోండి, ఏం చేస్తాం? రోడ్డు వేసేటప్పుడు ఓ పెద్ద చెట్టు ఉంది, వాళ్ళు ఏం చేస్తారు? రోడ్లు వేసేవాళ్ళు తీసేయాలి. అది తీసేయకుండా రోడ్డు వేయడం కుదురుతుందా? అది తీయకుండా రోడ్డు వేయడం ఎలా కుదరదో, క్రీస్తు మార్గమును, ఆయన మార్గము సరళం చేయండి అన్నాడు. ఆ ఏం చేయబడాలి? పల్లములు పూడ్చబడవలెను, ఎత్తైనవి చదును చేయబడవలెను. ఎత్తులు సరిచేయాలి, కరుకైనవి చదును చదును చేయాలి, ఆ పల్లములు పూడ్చబడాలి, గుంటలు పూడ్చబడాలి. అలాగే యేసుక్రీస్తు గురించి నువ్వు ఈ ప్రపంచానికి చెప్పాలంటే ముందు అడ్డుగా ఉన్న ఉన్నాయి కొండలు, కోటలు, దాన్ని పగలగొట్టు. ఏంటి అడ్డుగా ఉంది? ఎంతో మంది చరిత్రకారులు అని చెప్పుకొని మేము రాశాము యేసుక్రీస్తు గురించి అని ఈ ప్రపంచంలో ఎన్నో పుస్తకాలు వచ్చాయి. దౌర్భాగ్యం ఏంటంటే ఈ ప్రపంచంలో అనేకులు చరిత్రకారులు నమ్మేస్తున్నారండి. వాళ్ళు చెప్పిందంతా చరిత్రే అనుకుంటున్నారు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చరిత్రకారులు చెప్పినవన్నీ నిజాలు కాదని ఒప్పించాలి మొదట.
మొదట అదే చెప్పాలి. చరిత్రకారులు చెప్పినవన్నీ నిజాలని వాళ్ళు అనుకుంటున్నప్పుడు మనం ఏం చెప్పినా వినరు. కనుక మన పోరాటంలో ఆ చరిత్రకారులదే తప్పని మొదట వాళ్ళ తప్పుని నిరూపించాలి. వాళ్ళ తప్పు. చరిత్రలో చెప్పినవన్నీ నిజాలు కావు. నిజాలు కావని మనం ఎంత ధైర్యంగా ఎందుకు చెబుతున్నామంటే దానికి కూడా ఆధారం బైబిలేనండి. ఏదైనా దేవుడు చెప్పాలి మనకి. మనకంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుందంటే ధైర్యం ఎవరిస్తారు? దేవుని మాట. దేవుడేమిచ్చాడో చూడండి ధైర్యం. చరిత్రకారులు చెప్పినవన్నీ తప్పు అని మనం ఇంత ధైర్యంగా చెప్పడానికి గల కారణం దేవుడు చెప్పిన మాట. యెషయా గ్రంథం మీరు కూడా చూడాలి, బాగుంటుంది. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం, యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటి నుండి చదవండి.
వ్యాజ్యమాడుడని యెహోవా అనుచున్నాడు.
వ్యాజ్యమాడుడని యెహోవా అనుచున్నాడు.
వ్యాజ్యమాడుడని యెహోవా అనుచున్నాడు,
మీ రుజువు చూపించుడని యాకోబు రాజు
మీ రుజువు చూపించుడని యాకోబు రాజు చెప్పుచున్నాడు.
చెప్పుచున్నాడు. జరగబో వాటిని
జరగబోవు వాటిని విషిదపరచి మా ఎదుట తెలియచెప్పవలెను.
విశదపరిచి మా ఎదుట తెలియ పూర్వమైన వాటిని విశదపరచుడి.
పూర్వమైన వాటిని విషిదపరచండి, మేము ఆలోచించి వాటి ఫలమును తెలుసుకొనున్నట్లు వాటిని మాకు తెలియచెప్పండి.
మేము ఆలోచించి వాటి ఫలమును తెలుసుకొనున్నట్లు వాటిని మాకు తెలియజెప్పుడి.
దేవుడి ఛాలెంజ్ అండి ఇది. దేవుడి ఛాలెంజ్ ఏంటంటే మీరు గొప్పోళ్ళని, మీరు దేవతలని మేము ఒప్పుకుంటాం, రెండు విషయాలు నాకు చెప్పండి అని దేవుడు ఛాలెంజ్ చేస్తున్నాడండి. ఏంటి ఆ రెండు విషయాలంటే, ఒకటి, జరగబోవు వాటిని మాకు తెలియచెప్పండి, అప్పుడు మీరు దేవతలని, మీరు గొప్పవాళ్ళని, మీరు జ్ఞానులని మేము ఒప్పుకుంటాం.